ఎక్కడికమ్మాయి బయలుదేరావు?
అడవికి.
<laughs> దేనికా?
పుట్టగొడుగులకి.
అబ్బా.
మెరుపులు మెరుసుల్లా పుట్టగొడుగులు వచ్చి ఉంటాయి.
దొరుకుతాయి అంటావా?
చూద్దాం వెళ్ళి, దొరికితే తెచ్చుకుందాం, లేదంటే ప్రయత్నిద్దాం. వెళ్తే కదా తెలుసుద్ది ఉన్నాయో లేవో అనేది.
ఇది ఫ్రెండ్స్, ఈ రోజు అయితే పుట్టగొడుగులకి అయితే వెళ్తున్నాం. చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నాం కదా, ఈ రోజు అయితే వెళ్తున్నాం అంట. ఈ రోజు ఎందుకు వెళ్తున్నాం అంటే వాన లేదు. ఫస్ట్ పాయింట్ వాన లేదు, ఎండగాస్తుంది బాగా, మబ్బులేస్తుంది, వచ్చేస్తుంది వాన.
మబ్బులేస్తుంది మళ్ళీ.
మేము త్వరగా వెళ్ళి అడవి అంతా తిరుక్కొని వచ్చేస్తాము. ఒకసారి మా అడవిని కూడా చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసేయండి. అడవిలోకి వెళ్ళిపోదాం. <laughs> అడవికి అయితే వచ్చేసామండి. ఇంకా మనకు పుట్టగొడుగులు దొరకాలి, ఎక్కడ ఉంటాయో ఎతకాలి.
ఎతకాలి.
ఆడ ఒక ఆయన అడిగాము, ఆయన మేము వానలు పడుతున్న కాడి నుంచి ఎతకతూనే ఉన్నాం, మాకు ఎక్కడ కనిపించలేదు అని చెప్పాడు ఆయన. మా ఆశలన్నీ కొంచెం నిరాశ అయిపోయినాయి ఆ మాట వినంగానే. చూద్దాం, మా వంతు ప్రయత్నం మేము చేస్తాము, దొరికితే బాగుండు.
నీళ్ళు
అయ్యో ఇటు పోతున్నాయి బండ్లు.
అడవి మాత్రం సూపర్గా ఉంటుంది.
అడవిలో పాములు దెయ్యాలు కూడా అట్టే ఉంటాయి. ఇంట్లో అయితే ఈరోజు ఒక 2 దెయ్యాలు వచ్చాయి అడవికి. అంతే. ఈ అడవిలోకి కొత్త బండి వేసుకొచ్చాము. పాత బండి తెద్దామంటే దాంట్లో ఆయిల్ లేదండి, కానీ కొత్త బండి తీసుకొచ్చాము.
సరే.
ఏం కాయలు ఇవి?
ఏందో కాయలు వస్తున్నాయా?
ఎక్కువ ఉన్నాయి. ఏ కాయ అంటే ఆ కాయ తినకూడదు.
తినకూడదు, మనకు తెలిసినట్టే తినాలి, తెలియనట్టు అస్సలు తినకూడదు.
తిన్నామనుకో ఈ అడవిలోనే తిరుగుతూ ఉంటాం.
ఇంటి
ఇంటికి వెళ్ళి మైకింగ్ అమ్మి పిచ్చెక్కి. ఎక్కడికి వెళ్తుంది రోడ్డు?
బండి.
వావ్, పొలాలకి వెళ్ళేవాళ్ళు.
ఏంది ఇది?
వజ్రం.
బా, వజ్రం కానీ దొరకవు మనకి.
ఇలాగా నీళ్ళు పారే దగ్గర వజ్రాలు ఉంటాయంట. కృప, ఏమంత దూరం ఉన్నావా?
ఇక్కడ ఏదో చూసాను నేనా,
ఏం చూసావా?
దాన్ని చూసి దారి వస్తా సడన్ గా అది ముందుకు పోవాలి ఇటు పోవాలి ఇటు పోవాలి అర్థం కాలే కదా. చిన్నదే అది కొంచెం అదిగో చూద్దు ఎట్లా కొంచెం వెళ్ళిపోతా ఉంది.
రోల్ బండ అంటారు దాన్ని.
బాబా భయం వేసింది నాకు, ఎందుకే రావాలి.
భయం వేయట్లేదు నీకు? అయ్యో, నువ్వు ఆ పనులు చెయ్యవా?
ఆహా, అదే భూచక్రం లాగా అయిపోద్ది. దీంతో నాటు వైద్యం చేస్తారంట పెద్దల కాలాన. రోల్బండ.
మన ఇంటికాడ ఉంటాయి చూడల్లయ్యి.
అలాంటి జాతే ఇది, ప్రత్యేకం. ఇది వేరు. చూడు ఇప్పుడు ఎట్ట అయిపోద్ది. అది
భయం వేస్తుంది నాకు. భయం వేయట్లేదు నీకా?
దీని కాళ్ళు లెక్కేస్తావు కృప వచ్చా?
దాన్ని చూసేదానికే భయం వేస్తుంటే
వెళ్ళిపోతా ఉంది.
పైకి ఇసిరి కొడతావని కదా.
బా దేశ్రీ దాన్ని జీవి, ఇంతైనా జీవి అడవిలో అరుదైన జీవి.
అరుదైన జీవి.
అడవిలో. బాయ్.
అయ్యో రా పాపం.
బాయ్, మేము వచ్చిన పని ఉంది. బురద ఈరోజు కొత్త బండి బురద అయిపోద్ది. వానల కాలం వచ్చిన వానలు పడ్డ కాడి నుంచి దీన్ని బయటికి తీయటమే మానేసాం.
అలవాటు అవ్వాలయ్యా.
అలాంటిది ఒక్కసారిగా బురదలోకి తీసుకొచ్చేసాం.
అలవాటు అవ్వాలి.
ఉన్నాయి కానీ ఎక్కడ
అవునయ్యా.
ఇది పుట్టుకు, ఇది దీంట్లో అదొక రకం అనమాట. ఇది వేరే రకం, పుట్టకుక్కు కాదు ఇది.
ఏమంటారు దీన్ని?
ఇది వేరే
దానికి సంబంధించిందే.
సంబంధించి. ఇది కూడా తినేదేనా, కాకుంటే వేరే అనమాట. ఇది అద్దున్నంత టేస్ట్ ఇవి ఉండవు అనమాట. పిచ్చి కూడా ఉంటాయి.
పిచ్చి కూడా ఉంటాయి.
వేస్ట్ అయ్యే ఉన్నాయి దీని మీద. అది ఇక్కడ కూడా ఉంది ఒకటి.
అలా అదేనా?
ఏదే మనం చూసి రోల్ బండి, రోల్ బండ పురుగు.
ఆ, ఆ.
అదిగో లోపల ఉంది పెద్దది.
అబ్బా,
ఏం భయపడుతున్నావు?
అవి అంటే ఎందాక ఇవి చూడడానికి కొంచెం వింతగా ఉన్నా భయం వేస్తుంది. ఉన్నాయా? పిచ్చి అయ్యా.
ఇదొక రకం
ఊరనా మనమేమో కూరగా తెచ్చుకున్నట్టుగా లేము.
చూపించడమే సరిపోతున్నాడు.
రకరకాలే ఉన్నాయి, మంచి లేవు. మంచి ఉంటే ఒక్క దగ్గరే ఉంటాయి, మొత్తం కోసేసుకుంటాం.
ఇదొక రకం చూడు ఎంత బాగుందో.
కదవా? జాగ్రత్తగా ముందు చూస్తా వెళ్ళు.
కృప
ఓ
ఎర్రగా.
ఆ?
ఎర్రగడ్డ, ఎర్రగడ్డ, అడవి గడ్డ.
తెలీదుయా? ఉండండి, నేను వస్తున్నా.
తెల్లగడ్డ, తెల్లగడ్డ. అడవిలో మలిసే తెల్లగడ్డ. అడవి పందులు ఇష్టంగా తినే గడ్డలు ఇవి.
బాగుంది, కడుగు నీళ్ళల్లోనా?
అచ్చం ఎర్రగడ్డలాగా ఉంది.
లోడేస్తున్నాయా? సేమ్ ఎర్రగడ్డలాగే ఉందియా.
తెల్లగడ్డ అడవిలో దొరికేటి. అడవి పందులు ఎంతో ఇష్టంగా తింటాయి వీటిని. వేస్తా తాలింపులలో.
నిజంగానే ఎర్రగడ్డ ఇదా?
గడ్డ అట్టే ఉంటుంది, తెల్లగడ్డ లాగా ఉంటుంది చూడటానికి.
ఏమే?
ఇలాంటి చోట ఉండేది.
దారి ఉంది అసలు అక్కడ.
కనిపిస్తే వెళ్ళిపోతాం అటో తోటి దారి చేసుకొని. ఎక్కడ?
ఇదిగోడా.
రావులబండ. రావులబండ దాని పేరు చెప్పు.
రోల్ బండి అంట దాని పేరు. అడవిలో తిరుగుతా ఉంటది అది. First time.
దగ్గర పోయి తీస్తావా?
అబ్బా, నేను బాగుంది, వద్దు, ఆ సాహసం చేయలేను నేను. మేము చిన్నప్పుడు అడవికి వచ్చినప్పుడు ఫస్ట్ టైం చూసి చాలా భయపడిపోయేదాన్ని చూసి నేను నిజంగా. అయ్యో.
చిన్నప్పుడే సరే, ఇప్పుడు కూడా అట్టే భయపడుతుంది.
ఇప్పుడు కూడా అంతే. అప్పుడెప్పుడో ఒకసారి వస్తుంటే, డైలీగా వస్తుంటే చూస్తా అంటే అలవాటుగా ఉంటాయి.
అవి డైలీ కనిపించాయి అలా వర్షాకాలం. ఫ్రెండ్స్, మాకు చెప్పిన అడ్రస్ ఏంటంటే ఒకటి వచ్చి ఈ ప్లేస్ అనమాట. పుట్ట చూసారుగా, పుట్ట. ఏడైతే కృప అరబాకు దెయ్యాలు వస్తాయి. <laughs> ఉన్నాయి కానీ అవి పిచ్చియా పిచ్చియా మంచి అర్థం కాల. బాగానే ఉన్నాయి ఇక్కడ. ఈ ప్లేస్ చెప్పారు.
కానీ ఉన్నాయి కదా ఈడ.
ఈ ప్లేస్లో పుట్టగొడుగులతో పాటు పాము కూడా ఉంది.
అమ్మో, అటైతే జాగ్రత్త నువ్వు. లోపల పోకు.
తప్పదు. అదే పాము కొలువు. నీట్గా ఉంది చూసావా? పాము వస్తా పోతా ఉంది బయటికి అక్కడ.
అటైతే కానీ మనం వెళ్ళిపోతాం తొందరగా తీసుకుని.
ఈ పుట్టగొడుగులు కాదు. ఇవి కూడా పిచ్చి.
అక్కడి నుంచి తెల్లగా కనిపిస్తారు.
పిచ్చి, ఇగో పిచ్చి పిచ్చి.
వస్తాయి అని చెప్తే మళ్ళీ పిచ్చి ఎందుకు వస్తాయి?
ఈ ఏరియాలో అని చెప్పారు వాళ్ళు. పిచ్చి అన్నయ్యే.
ఇవి అయితే చాలా ఉన్నాయి, అసలు ఒరిజినల్ కనిపించలేదు మాకు ఇంతవరకు.
ఇవి కూడా పిచ్చి. పాపం కృప ప్లేస్ చూడండి ఎంత డల్ అయిపోయింది.
అక్కడ కనిపించాయి తెల్లగా.
తెల్లగా ఈ సరిపోతాయి కూర కనుక్కున్నావా?
ఇక్కడ ఉంటాయి అని చెప్పేదాకా ఇంకా తిరిగే అవసరం లేదు, బకెట్ నిండిపోద్ది అనుకున్నా. ఇక్కడికి వచ్చేలాగా పిచ్చి ఇంకా దొరుకుతాయి మనకి.
ఎతకదాంపా పిచ్చి.
అంటే పిచ్చి ఏనా లేకపోతే పూత వచ్చేసినాయనా?
పిచ్చి. ఇవి తినరు మనోళ్ళు. మనోళ్ళు తినేటి వేరే ఉంటాయి.
ఇప్పుడు ఇవి కూడా తింటారా?
తెలియదు.
తింటారు.
పాడేయటం మనసు బుద్ధి రాట్లా. ఎందుకైనా ఒకదాన్ని ఎత్తుకోబా, ఇంటికాడ చూపిద్దాం.
ఒకవేళ ఇవి తింటారంటే ఇగో ఇక్కడికి వచ్చేద్దాం.
<laughs> ఆడని లేవులేడా, ఇంకెన్ని ఐదో నాలుగో ఉన్నాయి ఇంకా.
కొద్దిగా ఉన్నాయి. అవి ఆడకు తెల్లగా కనిపించాయి.
పిచ్చి పుట్టకొక్కులు వేసేసింది అయ్యో <laughs> బాబా.
ఏదో ఒకటి కనుక్కుందాం పా. పదం.
ఫ్రెండ్స్, ఈ చెట్టు ఏందో మీకు తెలుసుంటే కామెంట్ చేసేయండి అండి. ఈ చెట్టు పూర్తి పేరు ఒరిజినల్గా, ఎందుకంటే ఈ అంటే భూచక్ర గడ్డని రోడ్ల మీద పెట్టి అలా కోసి అమ్మేస్తూ ఉంటారు. అది ఈ చెట్టేనది, ఈ మొదలే ఇదే. ఇదే దీనికి కొంచెం రంగు కలిపి రంగు పూసి సైడ్లో భూచక్ర గడ్డ అని కోసి అమ్ముతూ ఉంటారు.
కానీ తినొచ్చా దీన్ని?
తినచ్చా? వాళ్ళు కోసి అమ్మేస్తా అంటే తినేస్తా అంటే జనాలు, ఇంకా తినచ్చా అంటే కొంచెం చక్కెర వేసి ఇచ్చి అమ్మేస్తా అంటారు. ఇదేనండి అది, చూడండి.
ఇక్కడ చాలా చెట్లు.
అసలు ఒరిజినల్ భూచక్ర గడ్డ ఎట్టుంటుందో నాకు కూడా తెలియదు. మా అడవిలో ఉండవు కూడా అలాంటివి, కానీ ఇది మాత్రం ఉంది.
మేమైతే అడవి లోపలికైతే పోవట్లేదండి, బయట బయటే తిరిగేస్తున్నాము. లోపల ఏముంటాయి, బయట లేనట్టు లోపల ఏముంటాయి, ఎందుకు రిస్క్ చేయటం అని బయట బయట వరకే తిరిగేస్తున్నాం అనమాట. ఇవి ఎలుక చెవులు అంటారు ఇట్లా, ఎలుక చెవులు అంటారు ఇట్లా, తింటారు ఇట్లా.
తెలీదియా. తింటారా?
లేతవి తినచ్చు.
నాకు కూడా ఒకటి కోసి. వద్దా? వద్దొద్దు, నీ పేరు చూస్తూనే అర్థమైంది.
చేదుగా ఉంది.
వద్దు. వెలుగు చెవులు అని పేరున్నా కానీ అవి తీయగా ఉంటాయేమో అనుకున్నా నేను.
ఇవి తింటారు, చిన్నప్పుడు తినేది అలవాటు తప్పింది ఇప్పుడు. ఇది
పండితేనా లేకుంటే ఇప్పుడే తినేయొచ్చా?
లేదు. ఇగో ఇది తినేది మేము చిన్నప్పుడు. కొబ్బరి లాగా ఉంటుంది, స్మెల్ అదిలా ఉంటుంది. ఇది
తీయంగా ఉందియా?
బాగుంటుంది, కొంచెం ఒగురుగా.
ఉగురుగా అట్లాగుంది. ఆ విధంగా ఎంత పప్పు అంది అలా కాయలల్లో నుంచే.
అదొక పిచ్చి అనమాట. ఇక్కడ కూర్చొని ఒక కాయ తీసుకుని పగలు కొట్టుకొని తింటా ఉండేది.
అంటే ఎట్టంటే ఒక స్టోరీ చెప్పుకుంటా టైం పాస్గా అట్టయితే చెట్టు మొత్తం ఖాళీ అయిపోద్ది కాయలు.
పైగా ఇంకోటి ఏంటంటే చిన్న కాయలు ఇంత ఉంటాయి ఆ కాయ, పెద్ద కాయలు ఉంటాయి. చెట్టు చిన్నది కాబట్టి చిన్న కాయలు ఉంటాయి. దొరికాయి.
రెండు దొరికినాయి.
ఏందో చెప్ప,
ఇంకా లేదు 5 సంవత్సరం వస్తాను.
మామూలుగా వస్తాయి అయ్యా.
వాడు కుడు మాత్రం వస్తాయి కానీ
ఇదిగో ఏంది
అది కాదురా,
<laughs>
అది ఎందుకయ్యా?
ఇది కాదా? ఇయ్యంది తీయ
5 రోజులు అది ఏంది దానికి?
పిచ్చి అయ్యాయి.
ఏమిగా ఎట్లా ఉండదు. అది వస్తే నల్లగా ఉంటుంది. ఇది మంచి కాదు. యా.
ఇంటికి ఎత్తుకుపోతా అన్నం అడగదామని.
ఈ తినరా?
యా.
తినరా.
నువ్వు ఎప్పుడన్నా పెరుకున్నావు ఇట్లా?
అవునా? సొందల్లా సొందరితో పుస్తకం తిరుగుతున్నా దాసిన బస్తా లాస్ట్ ఇంకా లేలేయి తిరుగుతున్నా లాస్ట్ ఇంకా లేలేయి.
ఇంకా ఇంకెక్కడన్నా
మరి మా తెస్తాను మేము సన్న తెస్తాను మేము.
ఒకవేళ నీకు కనిపిస్తే చెప్పు ఒకరు మాకు. మాకెన్నా ఒక అర కేజీ చాలు కూరకే.
ఆయన బస్తా వస్తాయి అని చెప్తున్నాడు. ఆడ ఒకవేళ వచ్చాయంటే బస్తా వస్తాయంట.
బస్తా బల్లే మనకు అర కేజీ చాలు, సంవత్సరానికి ఒకసారి తినడానికి. ఇప్పుడైతే ఆయన చెప్పాడు కదా యాప్ చెట్ట, అక్కడికి వెళ్దాం బా, పోతురాజు చెట్టు అంటారు.
పదంపా.
ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ ఎవరు ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళి చూస్తున్నామండి.
అంటే సన్న పుట్టి
లేదు లేదు ఆడ పుట్టకూడు అది కూడా లేదు. ఫ్రెండ్స్ ఎవరు ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్తున్నాం. కేవలం ఆ వీడియో కావాలని దాదాపు ఒక 50 కామెంట్ల దాకా వచ్చాయండి. వాటి కోసం మా వంతు
కామెంట్ చేసిన వాళ్ళు కోసం
ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. అసలు ఆ పుట్ట మీద ఏ విధంగా వస్తాయి, వాటిని పెరికేది కానీ మొత్తం చూపిద్దామని మా వంతు ప్రయత్నంగా చేస్తా ఉన్నాం. కానీ ఫెయిల్ అయిపోతూ ఉన్నాము. అయినప్పటికీ చాలా మందికి అయితే చెప్పున్నాము, ఎక్కడైనా కనిపిస్తే చెప్పండి మేము వస్తామని. చూద్దాం ఎలా జరుగుతుందో. ఇప్పుడు ఇంకొక అడ్రస్ చెప్పాడు కదా, అక్కడికి వెళ్ళేసి చూద్దాం.
పదం.
పట్టేస్తుంది బండిని బుర్రది కానీ. అబ్బా గుచ్చుకుంది.
మేము ఈ కట్ట మీద కరువు పని చేసేది. కరువు పని చేసినప్పుడు బాగుండేది.
పడతాడు పడతాడు వెళ్ళి.
ఇప్పుడు చూడు అసలు కంప దారిని కూడా పాలేకుండా గీసుకోబోతున్నాయి కంపలు. చూడు ఒకసారి సూర్య,
ఏమో వాన అది మొద్దు కాదు,
మన మేడే ఉంటే ముద్ద ముద్ద అయిపోతాం.
మొద్దు అవుతా
మారిపోయింది వాతావరణం. ఎక్కడ కానీ ఉంటే ముద్ద ముద్దే. రాయా చెరువు దగ్గరకు వచ్చేసింది వాన. వాన చెరువు దగ్గరకు వచ్చేసింది వాన. ఆగిపోయిందా?
లేదు. ఏడు కూడా
ఫ్రెండ్స్, మా ఆయన ఎవరు చెప్పి వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పుంటారు, పలానా పలానా చోట్లని చెప్పున్నారు. చెప్పిన ప్రతి చోటును వదలకుండా వెతికాము. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ వస్తూ ఉంటాయంట ప్రతిసారి వాళ్ళు చూస్తూ చెప్పారు. వాళ్ళు కూడా తిరిగేస్తున్నారంట, కానీ ఎక్కడా కనిపించలేదు. ఈ అడ్రస్ అయితే రాలేదు ఇక్కడికి. అక్కడికి వెళ్ళండి ఖచ్చితంగా ఉంటాయి అని చెప్పారు. ఇక్కడికి వచ్చేసి అసలుకి అలాంటి అవకాశమే లేదు అక్కడ వచ్చేయడానికి కూడా. అంతా రాయిలు తవ్వేస్తున్నారు గుంటలు గుంటలుగా.
చదివేస్తున్నారు. ఆ చిన్నతనంలో అయితే ఫ్రెండ్ అడవులు అయితే అసలు ఎత్తేది లేదు మేము పుట్టగొడుగులు. ఇగో మొత్తం ఇదే ఈ పొలాల మధ్య దొరికేది, అవన్నీ ఎక్కువ పొలాల మధ్యలో దొరికేది. అలాంటిది ఇప్పుడు అడవి లేకపోయినా కానీ దొరకట్లేదు. ఆ విత్తనం అనేది అరుదైపోయింది అనమాట. కానీ ఎప్పుడు వస్తున్నాయి ఎప్పుడు పోతున్నాయి అనేది తెలియట్లేదబ్బా. ఇంతలా ఎందుకు వీటి కోసం ఎత్తుతున్నాం అంటే దాదాపు 50 కామెంట్లు అయితే వచ్చున్నాయి మనకి. పుట్టగొడుగులు వీడియో పెట్టండి, పుట్టగొడుగులు వీడియో పెట్టండి, అవి ఎలా ఉంటాయి, పుట్ట మీద ఎలాగుంటాయి, న్యాచురల్ పుట్టగొడుగు అనేది ఎట్టుంటుంది ఒకసారి యూట్యూబ్లో పెట్టండి అని అవి కామెంట్లు చేస్తున్నారు. మీకోసం మా వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నాము, చేస్తూ ఉంటాము.
అమ్మ కనిపించలేదు, వాన పరిగెత్తా పరిగెత్తా
ఫోన్ కూడా తడిచిపోతుంది రమ్మా.
అసలు ఏం కనిపించట్లా, కనిపిస్తున్నా.
పరిగెస్తా గెలుమంతా కూడా పట్టుకుని. అబ్బా రోడ్డు చూడు,
అయ్యి వచ్చేస్తుంది వాన. సరిపోయింది.
వాళ్ళు చేయాలి.
పరిగెత్తియా
రోడ్డు చూడు ఎట్టుంది, పరిగెత్తేదానికి
పరిగెత్తి పరిగెత్తియా.
మొత్తం బురదే.
చిన్న చినుకులు కాదు, లడ్డు చినుకులు పడుతున్నాయి.
అయ్యా అయిపోయినావు.
మొహం మీద పడుతుంది, రాయి మీద పడుతున్నట్టు చినుకులు.
చినుకులు లాగలేవు, రాళ్ళు పడుతున్నట్టు ఉండే. ఫోన్ అంటుంది నాకు దారి కనిపిస్తా.
ఫ్రెండ్స్, వానకైతే బాగా తడవక ముందే వచ్చేసాము, ఇంటికైతే చేరిపోయినాము. కొద్ది కొద్దిగా తడిచిపోయాం. చూడండి వాన ఎట్టుందో బయట.
చూడు ఎంత వాన.
చిన్న వాన కాదు. పోయా దగ్గర ఉన్నాం కాబట్టి సరిపోయింది.
అది అసలు అన్నా.
డ్రెస్ అది, డ్రెస్ బయట ఆరేసి వచ్చా నేను. వానకి బాగా ఆరుతున్నాయి గుడ్డలు.